పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ విషయంలో 75 ఏళ్లుగా మాదిగలకు అన్యాయం జరుగుతూనే ఉందని మాదిగ చైతన్య ఐక్యవేదిక convener Kotagiri Papaiah, co convener Palle Sadanandam తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
గోదావరిఖని ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గత 75 ఏళ్లుగా పెద్దపల్లి పార్లమెంట్లో మాలలకు, నేతకానులకు అవకాశం వచ్చిందని, ఈసారి అన్ని పార్టీలకు మాదిగలకు అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ దిశగా మాదిగ చైతన్య ఐక్యవేదిక ఈ నెల 14వ తేదీన హైదరాబాద్లోని అన్ని రాజకీయ రాష్ట్ర కార్యాలయాల్లోనూ వినతిపత్రాలు అందించి కోరడం జరుగుతుందని వెల్లడించారు. మాదిగ నేతకానీలు మా సోదరులే, తమను అర్థం చేసుకుని సహకరించాలని కోరారు. అలాగే వివేక్ వెంకటస్వామి కూడా ఈ విషయంలో ఒకసారి ఆలోచించాలని సూచించారు. ఇప్పటికే 2 అసెంబ్లీ స్థానాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న మీరు రిజర్వేషన్ల కోసమే కాకుండా మాదిగలకు కూడా అవకాశం ఇవ్వాలని కోరారు.
గత 75 సంవత్సరాల నుంచి కూడా ఈ పెద్దపల్లి పార్లమెంటు లోపల టికెటు మాదిగలకు ఇవ్వడం జరుగుతలేదు. మాల సోదరులకే అవకాశం వచ్చింది. రెండోటి నాతకాని వాళ్ళకు కూడా సోదరులకు అవకాశం వచ్చింది. ఈసారి మాదిగ బిడ్డకు ఇవ్వాలి. ఏ రాజకీయ పార్టీ అయినా అన్ని రాజకీయ పార్టీలకు కూడా మేము ఒక మెమోరాండం ఇవ్వాలనేది నిర్ణయం తీసుకున్నాము. 14వ తారీఖు నాడు హైదరాబాద్కు పోయి స్టేట్ పార్టీ ఆఫీసులో మెమోరాండం ఇస్తూ మాదిగ సామాజిక వర్గానికే టికెట్ ఇవ్వాలని చెప్పి అని మేము కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు మాల సోదరులు కానీ నాతకాని సోదరులు కానీ మా అన్నదమ్ములు లాంటి వాళ్ళు 75 ఏళ్ళ నుంచి కూడా మాకు అవకాశం రాలేదు కాబట్టి మేము కోరుతున్నాము. మీరు కూడా మాకు సహకరించాలని చెప్పని వారిని కూడా వేడుకుంటూ, ఎవరైతే ధనవంతులు ఈ దేశం లోపల ఏడో వ్యక్తిగా ఉన్నటువంటి వ్యక్తి ఎక్కడనైతే జనరల్లో గెలిచి ఆయన ఇక్కడ దళితులకు అవకాశం కల్పించాలి, కానీ ఈ పెద్దపల్లి దానికోసమే ఇక్కడికే వచ్చి పోటీ చేస్తానని చెప్పని రావడం జరుగుతూ ఉన్నది. ఆ పెద్ద మనిషికి కూడా మేము కోరుకుంటున్నాము, దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళకు మాకు అవకాశం కల్పించాలని చెప్పని కోరుకుంటున్నాము.
పెద్దపల్లి పార్లమెంటరీ పరిధిలోని మాదిగ ఐక్య వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వేదిక ఆధ్వర్యంలో గతంలో పెద్దపల్లి, గోదావరిఖని, మంచిర్యాల, రామగుండం 7 కాన్స్టిట్యున్సీలలో మాదిగ ఐక్య వేదిక ద్వారా మాదిగ సభ్యులందరినీ ఏకతాటిపై తీసుకుని వచ్చి ఈ రానున్నటువంటి పార్లమెంటరీ ఎలక్షన్లలో మాదిగ అభ్యర్థులకు టికెట్స్ ఇవ్వాలని చెప్పేసి ఒక ఉద్యమ కార్యాచరణ తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ కానీ, ఇటు బీజేపీ పార్టీ కానీ, తర్వాత టీఆర్ఎస్ పార్టీ కానీ, ఈ 3 పార్టీలు మాదిగ అభ్యర్థికే టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఐక్య వేదిక ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ విలేకరుల సమావేశంలో మాదిగ ఐక్య వేదిక నాయకులు ఇరుకుల కనకయ్య, సంకినపల్లి లక్ష్మయ్య, కొంపెల్లి ప్రభాకర్, వడ్లూరి శ్రీనివాస్, కన్నూరి ధర్మేందర్, రొడ్డా సంపత్, కండే కుమారస్వామి, పులిపాక శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.